Hi, hello, namasthe andhrapradesh. ఈరోజు మహాత్మా గాంధీ జన్మదినం వేడుకల సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలిలోని పంచాయతీ కార్యాలయం ముందున్నటువంటి గాంధీజీ మరియు పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి నిర్వాహకులు. అదేవిధంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం ముందున్నటువంటి గాంధీజీ మరియు పొట్టి శ్రీరాముల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు మానవతా కమిటీ సభ్యులు.
స్వచ్ఛంద సేవా సంస్థ నుండి ఈ రోజున మహాత్మా గాంధీ గారి గారి జయంతి సందర్భం సందర్భంగా ఈ రోజున మనము పొదిలిలో ఉండేటువంటి మహాత్మా గాంధీ విగ్రహాలకు దండ వేసి వారిని స్మరించుకునేటువంటి సందర్భంలో మనం ఈ రోజున అమ్మవారి దగ్గరకు మనం అటెండ్ అవ్వడం జరిగింది.
స్వచ్ఛంద సేవా సంస్థ తరపున పూలమాలలు అలంకరించి వారి యొక్క సేవల్ని ఒక్కసారి మననం చేసుకుంటూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచి ఈరోజు అగ్రస్థానంలో ఉన్నటువంటి భారతదేశానికి ఆ రోజు బ్రిటిష్ వారి బానిస సంఖ్యల నుంచి ఎలాంటి అహింసా సిద్ధాంతంతోనే హింస లేకుండా అహింసా సిద్ధాంతంతో ఆ రోజున శాంతి మార్గంలో స్వతంత్రతను సాధించినటువంటి గొప్ప వ్యక్తి కాబట్టే ఆయన మహాత్మా అని ఈరోజు కొనియాడుతున్నారు.